ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఎన్నో రోజులుగా ఉన్న సమస్య ఎవరి వల్ల ముగింపు వస్తుందో తెలుసా బిడ్డ? నీకోసమే తప్పకుండా వినాల్సిన విషయం అమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేశారు. ఆ సందేశం ఏంటి? ఆ సందేశం రూపంలో బాబాగారు మన కోసం తీసుకొచ్చినటువంటి ఆ మంచి మాట ఏంటి అనేది విందాం. నీకోసమే ఎదురు చూస్తున్నాను రా బిడ్డ. నీకున్న సమస్యలు తీరటం లేదు అని నువ్వు కలత చెందకు. ఎవరి వల్ల తీరుతాయి అని తెలుసుకో. అన్ని విషయాలకు ముగింపు అనేది తెలుసుకో తల్లి. ప్రతి విషయానికి కూడా ఒక ముగింపు అనేది ఉంటుంది. ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం కూడా ఉంటుంది. అది ఎవరి వల్ల తీరుతుంది అనేదే కొద్దిగా మనం గమనంగా వినాలి. అలా విన్నామంటే నీకే అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వున్న పరిస్థితి ఏదైనా అవ్వచ్చు, ఏ సమస్యలైనా ఉన్నావు, అది ఎలా తీరుతుంది, ఎవరి వల్ల తీరుతుంది అని ఒక అయోమయ స్థితిలో ఉన్నావు కదా. ఎవరి వల్ల ఎప్పుడు తీరుతుంది అనేది చెబుతాను విను. ఒక తాళం చెవి తయారు చేసి చూడు. ఒక తాళం మాత్రమే తయారు చేయటం, దానితో పాటుగా దానికి కావలసిన చెవి కూడా తయారు చేస్తారు కదా. అలాగే సమస్య ఏదైనా కానీ దేవుడు పరిష్కారం లేకుండా ఎలా చేస్తాడమ్మా? కానీ దాని పరిష్కారం కోసం కొద్దిగా ఓపికగా వెతకాలి. నువ్వు నీకైన పరిష్కారాన్ని నువ్వే వెతకాలి. నువ్వు ఒక తాళం చెవిని పోగొట్టుకున్నావు అనుకో, ఆ తాళం చెవిని వెతకాల్సిన బాధ్యత కూడా నీదే కదా. నీకైన సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం కూడా నువ్వే వెతకాలి తల్లి. ఆ పరిష్కారం కూడా నీకు దగ్గరలోనే ఉంటుంది. నీ ఇంటిలోనే, నీకు తెలిసిన ప్రదేశంలోనే అది కూడా ఉండవచ్చు. కొద్దిగా ఓపికగా వెతకవచ్చు, నీ దగ్గరే ఉంటుందమ్మా. కళ్ళతో వెతకడమే కాకుండా కళ్ళు మూసుకొని మనసుతో కూడా వెతుకు, తప్పకుండా దారి దొరుకుతుంది. ఒక విషయం తెలుసుకో బిడ్డ, ఒక సమస్య ఆరంభమైనప్పుడే దానికి తగ్గ పరిష్కారం కూడా ఏర్పడి ఉంటుంది. ఏ సమస్య అయినా సరే, ఏ సమస్య కూడా తీర్పు లేకుండా ఉండదు అనే ఒక ఆస్కారమే లేదమ్మా. కానీ నీకైన తీర్పు ఆలస్యం అవుతూ ఉంటుంది, అంతేకాని తీర్పు లేకుండా మాత్రం ఉండదు. మొదట నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అసలు ఎలాంటి దిగులు, కపటం, కంగారు లేకుండా ఆలోచించు.
వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి సమస్య ఇస్తే దానికి తగ్గట్టే పరిష్కారం కూడా ఉంటుంది. కాబట్టి దానికి పరిష్కారం కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది. తప్పకుండా నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇదిగో ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా, నాకు మాత్రమే ఎందుకు అంత కష్టమని. అది నీకు మాత్రమే కాదు తల్లి, అందరూ వాళ్ళ వాళ్ళ సమస్యకు తగ్గట్టే మోస్తూనే ఉంటారు. అవును బిడ్డ, నీకు మాత్రమే ఇంత కష్టమని అనుకోకు. నీ కష్టానికి ఇంత పరీక్ష నేను ఎదుర్కోవాలా, ఆ సత్తా నాకు ఉందా అని ఆలోచించవద్దు. పరిష్కరించుకునే సత్తా ఉన్న వాళ్ళకే భగవంతుడు ఆ సమస్యను ఇస్తాడు తల్లి. అది ఎవరు తట్టుకోగలరో వాళ్ళకే ఇస్తాడు. అలాంటిది నీకు వచ్చింది అంటే అందుకు తగ్గ ఒక స్తోమత కలదానివి అని అర్థం. ఆ సత్తా నీలో ఉంది, ఆ సామర్థ్యం నీలో ఉంది కాబట్టే నిన్ను నేను ఎంచుకున్నాను బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదురుపడి ఉంటాయి. ఎందరినో నువ్వు చూస్తూ ఉంటావు. వాళ్ళలో నిన్ను హేళన చేసిన వాళ్ళు ఎంతమందో, నిన్ను తక్కువగా చూసి మాట్లాడిన వాళ్ళు ఎంతమందో, అవమానించిన వాళ్ళు ఎంతమందో ఒక్కసారి ఆలోచించు. వాటన్నింటికీ నువ్వు I don't care అని చెప్పి దాటి వచ్చేసావు కదా. మొదట్లో బాధపడినా ఆ తర్వాత వాళ్ళని నువ్వు పట్టించుకోకుండా దాటి వచ్చేసి వాటన్నింటినీ ఆకట్టుకుని నిలబడ్డావు. వాటన్నింటినీ తట్టుకోగల సత్తా నీకు ఉంది అని అర్థం. అందుకే ఇలాంటివి నువ్వు గుర్తించేలా ఇలా చేశాను తల్లి. నీ గెలుపును దక్కించుకున్నావు. నీ గెలుపుకు అడ్డుగా ఉన్న వాళ్ళని నువ్వు తొలగించుకున్నావు కదా. ఇప్పుడు కూడా నీకున్న సమస్య నువ్వే పరిష్కరించుకోగలవు. ఆ సామర్థ్యం నీకు మాత్రమే ఉంది. ఎన్నో ఒడిదుడుకులను దాటి వచ్చిన నువ్వు ఏ సమస్యనైనా దాటగలవు బిడ్డ. కాబట్టి నీ సమస్య ఏదైనా సరే, సమస్య వచ్చినప్పుడు నాతో చెప్పుకో. ఈ సమస్యను నేను ఎలా చెయ్యగలనో అనే గట్టి నమ్మకాన్ని నువ్వు పెంచుకో. తప్పకుండా ఆ ప్రాబ్లంని నువ్వు సాల్వ్ చేయగలుగుతావు. నా వల్ల మాత్రమే చేయగలను, నా వల్ల మాత్రమే ఇది పరిష్కరించగలవు అనే ధైర్యం నీకు ఉంది. నువ్వు ఎప్పుడూ కూడా భయపడవద్దు. ఆ సమస్యను తట్టుకొని పడబోయినా సరే పడకుండా నీ చెయ్యి పట్టుకొని నిలబెట్టడానికి నీ బాబాని నేను ఉన్నాను కదా. నువ్వు కష్టంలో ఉంటే నువ్వు ఎవరిని ఆరుదల చెప్పాలి అని ఎదురు చూడాల్సిన అవసరం లేదు. నీ బాబాను నేను ఉన్నాను. ఎందుకంటే నువ్వు ఎంత కుమిలిపోతున్నా, ఎంత బాధలో ఉన్నా సర్లే తల్లి, ఒక్కసారి ఆలోచించు. ఇతరుల దగ్గర ఆరుదల కోసం ఎప్పుడూ ఎదురు చూడొద్దు.
ఇతరుల ఆరుదల కోసం ఎదురు చూసావు అంటే చులకనగా అయిపోతావమ్మా. ఇదొక్కటే అర్థం చేసుకో. ఏదైనా నీ బాబా దగ్గర అంటే నా దగ్గర చెప్పుకో. తప్పకుండా నీకు నేను పరిష్కార మార్గం చూపిస్తాను. నిన్ను ఓదార్చడానికి నేనున్నాను బిడ్డ. నీ సాయిని అండగా నీకు నేనుండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.